మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, ఆరోగ్యంగా కూడా ఉండాలి. అది చలికాలం వచ్చింది కదా, కొంతమంది పిల్లలకి హార్ట్ ప్రాబ్లం, ఆస్మా ప్రాబ్లం ఉంటుంది కదా, అటువంటి పిల్లలకి కొంచెం చలికాలం కదా, కొంచెం వేడి నీళ్ళు ఇస్తూ ఉండండి పిల్లలకి. మన ఇంట్లో కాసి వడపోయండి. లేదు తెచ్చుకున్నాం అనుకో, అదే డబ్బులు పెట్టుకుంటున్న అసలు మంచినీళ్ళు వస్తాయి కదా ఇంట్లోనూ, అట్లాంటిది పెట్టుకుంటే అవేనే ఇవ్వండి. అంతేగాని బిందెల్లో నీళ్ళు కానీ పంపుల్లో నీళ్ళు కానీ పిల్లలకు పెట్టొద్దు, డైరెక్ట్గా పెట్టొద్దు. అది నేను చెప్తున్నా. చాలా జాగ్రత్తగా నేను చెప్పింది ఆలోచించుకొని మీ మనసులో పెట్టుకొని నా యూట్యూబ్ ఛానల్ చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. Srikakulam palle Ruchulu కొత్త వాళ్ళు అయ్యేలాగుంటే బెల్లి సింబల్ కొట్టేలాగుంటే Srikakulam palle Ruchulu వస్తాయి. మీకు కావాల్సిన మంచి ఉంటాయి కాబట్టి చూసుకుంటారు, మీరు బాగుంటారు, ఆరోగ్యంగా ఉంటారు. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రమ్మ రండి, బెల్లి సింబల్ కొట్టండి. నాకు మాత్రం సబ్స్క్రైబ్ కంపల్సరీ, మీ సబ్స్క్రైబ్ అవసరం నాకు, అది చెయ్యాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు చాలామంది, చాలా అంటే చాలామంది ఏం చేస్తున్నా అంటే, అమ్మ అమ్మ నేను ఎనభై కేజీలు ఉన్నానమ్మా, నేను తొంభై కేజీలు ఉన్నానమ్మా, నేను ఎనభై ఐదు కేజీలు ఉన్నానమ్మా, అరవై కేజీలు ఉన్నానమ్మా. అరవై కేజీలు కూడా అడిగారు. అరవై కేజీలు ఆమెకి ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత అరవై కేజీలు ఉండొచ్చు, తప్పేం లేదు. అందుకని ఆమెకు చెప్పాలే ఆ రకంగా. కానీ చెప్తున్నా, ఇలాగ వాళ్ళకున్న సమస్య, వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, ఎంత మైండ్ ఇది అవుతుందో అర్థం కావట్లా. వాళ్ళు ఏమి టెన్షన్ లేకపోతే అంత లావు ఎందుకు అవుతారు మీరు చెప్పండి ఒకసారి. ఎవరు మీరు అందరూ కూడా టెన్షన్ పడమాకండారా? ఎందుకు టెన్షను అందరికి? నాకు లే, నాకంటే ఎక్కువ టెన్షన్ మీకు ఉందా? అసలు ఉండరు. కొడుక చచ్చిపోయాడు, భర్త చచ్చిపోయాడు, నేను ఎంత బాధపడి ఉన్నాను ఉంటాను అది మీరు ఆలోచించండి ఒకసారి. అవి ఆ టెన్షన్ పెట్టుకుంటే లావు అయిపోతారు, పొట్ట పెరిగిపోతుంది, మోకాలు చెప్పులు అరిగిపోతాయి. ఎందుకంటే పొట్ట ఎక్కువైన తర్వాత వెళ్ళిపోయి ఈ ఈ మోకాలు చెప్పులు నిలబెడితేనే కదా మనం ఈ పొట్ట నిలబెట్టుకోగలం, లేకపోతే నిలబెట్టుకోలేముగా. అందుకని అలాంటివన్నీ కూడా పక్కకు తీసి పారేయండి. ఈ సమస్యలు ప్రతి ఒక్కరికి ఉన్నాయి, లేని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు, చెప్పుకోరు, కొంతమంది చెప్పుకుంటారు, అంతవరకే. ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి, కానీ తీసి మైండ్లో ఉంచుకోకుండా తీసి పారేయండి. అది నాకు కావాల్సింది. మీరు మైండ్లో ఉంచకుండా తీసిస్తే మీరు సన్నగా అవుతారు. నేను చెప్తున్నాను, నిజం గ్యారంటీ చెప్తున్నాను అది. అందుకని ఇప్పుడు సన్నగున్నోళ్ళు లావున్నోళ్ళు సన్నగా అయ్యి ఆరోగ్యంగా ఉండి నా పేరు చెప్పుకుంటారని నేను ఇప్పుడు పెడుతున్నాను. ఈ పెట్టింది అసలు లావున్న వాళ్ళకే, పొట్టున్న వాళ్ళకే పెడుతున్నాను. ఖచ్చితంగా వదలకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే అది మీకు అర్థమైద్ది. అది నేను చెప్పేది. రండి చేద్దాం.
చూడండి అమ్మా, వాము వాము వేస్తున్నాను అన్నమాట నేను. ఎందుకంటే మనకి కొద్దిగా ఎక్కువైనా వాము పర్వాలేదు, ఎందుకంటే మన పిన్ పౌడర్ వస్తుంది కదా, ఆ పౌడర్ నేను చూపిస్తాలే, చూపించినప్పుడు నేను చెప్తాను మీకు, అవన్నీ చెప్పి చేస్తా. ఇప్పుడు మధ్యలో చెప్పామనుకో పెద్ద ఇందాక ఏదో చెప్పింది అనుకుంటారు. ఇది జీలకర్ర, జీలకర్ర అన్నీ కూడా నేను ఒక్కొక్క స్పూనే వేస్తున్నా. పెచ్చుతూ ఇప్పుడు నేను వేసేది ఒక్కొక్క స్పూనే వేస్తా, ఎక్కువ వేయను. మెంతులమ్మ, మెంతులు కూడా ఒక స్పూను, మెంతులు కూడా ఒకే స్పూన్ వేసుకోండి. ఇదిగోండి అమ్మా, మనం రెస్టారెంట్లకి అట్లా వెళ్తే భోజనానికి పెడతారు కదా సోపు, సోపు ఒకసారి చూడండి. కొన్ని ఈ సోపుల్లో కూడా కొన్ని సన్నగా ఉంటాయి, కొన్ని లావుగా ఉంటాయి. ఇవి చాలా బాగుంటాయి, ఈ లావుగా ఉన్నవి బాగుంటాయి. మీరు వెళ్ళి తెచ్చుకునేటప్పుడు రెండు రకాలు ఉంటాయంట కదా అని ఆయుర్వేదం షాపులో అడగండి, మీరు మంచివి తెచ్చుకోండి. రూపాయి పోయినా కూడా పర్వాలేదు, మంచివి తెచ్చుకోండి. ఓకే, మన ఒంటికి కదా అందుకని చెప్తున్నా. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకుంటా. ఇప్పుడు దగ్గరుండి ద్వారగా వేపుకోండి అమ్మా. ఇవి నాలుగు, ఇందులో నాలుగు వేసాను, ఒకవేళ మర్చిపోతారేమో రాసుకోండి. ఇంకొకటి వెయ్యాల. ఆ వేసేది ఏపడానికి కుదరదు, ఏపకూడదు, అందుకని ఆపాను అనమాట. అది ఇప్పుడు నేను వేసే ముందు అది కూడా మీకు చూపెడతాను. శుభ్రంగా ద్వారబదూని వేపుకోండి, ఏం పర్వాలేదు కదమ్మా. నేను ఇప్పుడు వేస్తున్నాను చూడండి. ఏంటంటే ఈ నాలుగు తర్వాత ఈ ధనియాలు, ధనియాలకి చాలా పవర్ ఉంటుంది అనమాట. ఇవి ఏం చేయాలంటే వెనక నుంచి వేసుకోవాలి. లాస్ట్లో కొద్ది ఏడుగానే ఉన్నాయి గింజలు, వేసుకున్నాం అనుకో మనకు బాగా ఇది అవుతాయి. ధనియాలమ్మ, ధనియాలతోని ఐదైనవి. మీరు కొంచెం ఆలోచించి జాగ్రత్తగా దగ్గరుండి చేసుకోండి. ఇదేం పెద్ద ఇదేం కాదు. మీ మీరు మీరు దాచుకోవాలా, రోజు మనం చేసుకోవాలి, తప్పదు కదా, తప్పదండి మరి తప్పదు, మీరు చేసుకోవాల్సిందే. చేసుకుంటారు కాబట్టి కొద్దిగా ఎక్కువ చేసుకునే ఒక నెల రోజులు చేసుకుని పెట్టుకోండి, మళ్ళీ తయారు చేసుకుంటూ ఉండండి, బాగుంటుంది. ప్రతిరోజుని తాగాలి. దీన్ని తక్కువ చేసి పడేవద్దండి అమ్మ, ఎందుకంటే మన పొట్టలో ఎన్ని రోగాలు ఉన్నాయో మనకు తెలీదు, వీటికే తెలుసు. లాక్కొస్తాయి అనమాట. ఎక్కడున్నది కఫం కానించి కాలు నొప్పులు కానీ చెయ్యిల నొప్పులు కానీ ఒకటి కాదు, పొట్ట నొప్పి కానీ పొట్ట లావుగా ఉండడమే కాదు, పక్కటెముకల్లో కొవ్వు కూడా ఒకటి అని నేను చెప్పలేను. ఎన్ని రకాలకైనా సరే ఈ పనికొస్తాయి కంపల్సరీ. మీ ఒంట్లో నాకు అది లేదు కదా అని వదిలే ఒక్కర్లా లేదు, అది నీకు తెలవదు, లోపల ఉన్న పేగులు తెలుస్తాయి అన్నీ. అది అర్థమైందా? అందుకని నేను చెప్పినట్టుగా మీరు చెయ్యండి, నేను చెప్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి అమ్మ, చల్లారే కదా, మిర్చిలో వేసుకుంటున్నాం. ఇప్పుడు ఏం చేయాలా, మీరు మూత పెట్టేసిన తర్వాత మూత పెట్టేసిన తర్వాత మెత్తగా దానికి తడి తగలకూడదు, ఏం చేయకూడదు. ఇలాగే పొడి మెత్తగా ఆడించుకొని తేండి. ఇదిగోండి అమ్మా, మిర్చి పట్టి తీసుకొచ్చాను చూడండి ఎంత మెత్తగా ఉందో అసలు. ఇలా పట్టి పట్టాలి. ఒకవేళ ఒక్కసారి పోసి వద్దు, ఒకవేళ మిర్చీలు ఏమైనా ప్రాబ్లాలు ఉన్నాయనుకో మెత్తగా రావు, బరకొచ్చేస్తాయి. అందుకని చూసుకొని కొద్దిగా జాగ్రత్తగా వాడుకోండి, నిండా పోసుకోకుండా. చూడండి ఒక్కసారి మీరే ఎంత మెత్తగా ఉందో. ఓకేనా? ఇప్పుడు ఇది ఎలా తాగాలో నేను చూపిస్తాను, మీరు చూడండి. ఇదిగోండమ్మా, ఒక్క స్పూను ఒక్క స్పూను వేసుకొని నీళ్ళల్లో ఒక స్పూన్ వేసుకున్న తర్వాత శుభ్రంగా కలపండి. కలిపిన తర్వాత నిమ్మకాయ చెక్క ఒకటి, ఒక పైన ఉన్నది ఒకటి కాకపోయినా నాలుగు సుక్కలే వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదులే వీటికి. వేసుకోండి. వేసుకున్న తర్వాత చూడండి ఎంత మెత్తగా వచ్చిందో దీన్ని. ఇది చాలా చాలా పవర్ఫుల్ అమ్మ. మీకు చూడటానికి ఇంట్లో ఉన్నాయే కదా అయ్యే కదా అనుకుంటారేం పాడో, అలాంటివన్నీ తీసేయండి. ఇప్పుడు మీకు అస్సలే ఆ లావ్ అనేది ఉండకంట, కొవ్వు అనేది లేకుండా చెయ్యాలని నేను ప్రయత్నం చేసి మరీ మరీ అవి తెచ్చుకుంటున్నాను. మీరు చేసుకుంటేనే బాగుపడతారు, తప్పదు. ప్రతిరోజున చేయవలసిందే, సన్నగా అయ్యేదాకా చెయ్యాలంతే. అది నేను చెప్తున్నాను. ప్రతి రోజున పొద్దున్న పరగడుపుని మనము ముఖం కడుక్కొని వచ్చిన తర్వాత ఈ గలాసులోను కొంచెం మరీ వేడి కాకుండా మీ నోటికి ఎంత వేడి పట్టిద్దో అంత వేడి గోరువెచ్చని పోసుకొని ఆ పిండేసి కలుపుకొని మీరు తాగాల. పడగడుపునే తాగాల. రోజుకు ఒకే ఒక్కసారి పడగడుపునే తాగాల.